BC SC ఎస్టీలంతా బంధువులం, మనమంతా ఒకే బలగం. ఈ బలగంలో అందరం కలిసి మెలిసి, మనందరం కలిసి మెలిసి మాట్లాడుకుంటే రాజ్యం వస్తుంది. అక్కడ ఠాగూర్లకు వ్యతిరేకంగా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు బీహార్లో, తమిళనాడులో, ఉత్తరప్రదేశ్లో కలిసి కాన్షీరామ్, ములాయం సింగ్ యాదవ్, లాలూ ప్రసాద్ యాదవ్, అక్కడ తమిళనాడులో కరుణానిధి, ఈ రాజ్యాలు వచ్చింది. BC BC అంటే రాలే, BC SC ST అంటే రాజ్యం వచ్చింది. ఇదొక్కటి అర్థం చేసుకోవాలి మీరు. ఎక్కడ ఇంతవరకు దేశంలో BC అంటే రాజ్యానికి రాలే, BC SC ST అని అంటేనే రాజ్యానికి వచ్చారు. మనందరం ఒకే వర్గం, ఒకే సామాజిక వర్గం, మనందరం ఒక బంధు బలగంగా ఏర్పడి మనం రాబోయే రోజులు చాలా చాలా గడ్డు రోజులు, వాటిని అర్థం చేసుకొని ముందు చూపుతో మన బిడ్డల కోసం జరిగే పోరాటం ఇది, ఎవరి కోసమో కాదు.